నంద్యాల జిల్లా బనగానపల్లె అవుకు తిమ్మరాజు రిజర్వాయర్ కట్ట కుంగిన వాటిపై మీడియాలో కథనాలు రావడం వల్ల స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర సేఫ్టీ డ్యాం అధికారి రవికుమార్, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి అవుకు తిమ్మరాజు రిజర్వాయర్ కుంగిన కట్టను పరిశీలించారు. అవుకు తిమ్మరాజు రిజర్వాయర్ కుంగిన కట్టను పరిశీలించి పూర్తి నివేదిక తయారు చేసి ఇవ్వాలని అధికారులను ఆదేశించిన రోడ్లు భవనాలు శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లా అవుకు తిమ్మరాజు రిజర్వాయర్ను పరిశీలించిన రోడ్లు భవనాల శాఖ మంత్రి B C Janardhan Reddy, collector Rajakumari, dam safety అధికారి రవికుమార్ అవుకు రిజర్వాయర్ను పరిశీలించిన అనంతరం R and B minister B C Janardhan Reddy మాట్లాడుతూ.
రోజు అవుకు రిజర్వాయర్ని గౌరవ మంత్రివర్యులు గారితో, అలాగే irrigation engineers and dam safety ఇంజనీర్స్తో ఈరోజు సందర్శించడం జరిగింది.
logo కిందికి దించవయ్యా. కింద
ఇక్కడ ఆ రివిట్మెంట్ మనకి one meter one meter and depth one point five meter కిందికి వెళ్ళింది. అది ఇమీడియట్గా సరిచేయడం జరిగింది.
కొద్ది కిందికి దించు వంశీ.
రేపు పొద్దున్న అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, బట్ పర్మనెంట్గా ఎటువంటి సొల్యూషన్ తీసుకురావాలి అన్నది సేఫ్టీ ఇంజనీర్స్ ద్వారా పూర్తి నివేదిక తీసుకొని అది ప్రభుత్వానికి నివేదించి తక్షణమే వీటికి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
మేడం గారి ఫేస్ అన్న కనపడాలనా లేదా? సార్ సార్
మేడం మేడం ఒక్క నిమిషం మేడం.
ఉన్నప్పుడే ఎమ్మెల్యేగా సారీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ ఎవరైతే ఉన్నారో చట్టపరంగా తీసుకునే వాళ్ళ మీద కూడా అప్పుడు యాక్ట్ చేసి పోలీస్ కేసు కూడా పెట్టడం జరిగింది.
ఎమ్మెల్యే
దాని మీద కూడా ఇప్పుడు అధికారులకు ఒకటే చెప్తా ఉన్నా, గొల్లలేరు రిజర్వాయర్ దగ్గర ఈరోజు మళ్ళీ వారికి చెప్తా ఉన్నాము, ఏదైతే మీరు ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఆ ఎంక్రోచ్మెంట్స్కు ఇమ్మీడియట్గా మీరు సర్వే చేసి మార్కింగ్ ఇచ్చి వాళ్ళకి నోటీసులు ఇవ్వండి. నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా ఎవరైతే ఎంక్రోచ్ కదలలేదో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాము. వారు ఎంతటి వాళ్ళైనా ఎంతటి గొప్ప వ్యక్తులైనా ఎవరిని వదిలిపెట్టము. ఎంక్రోచ్మెంట్స్ వల్లనే ఇప్పుడు ఆ బుడగరి ఇందాక అక్కడ జరిగినటువంటి బుడమేరు, అక్కడ బుడమేరు జరిగిన నష్టం కూడా ఎంక్రోచ్మెంట్ వల్లనే. ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకుంటాం. గత ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉండేప్పుడు తగ్గిపోయింది. మళ్ళీ గత ఐదు సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా మట్టిని తీసేశారు, మట్టి తవ్వుకొని పోయారు, దాన్ని పొలాలు సాగు చేస్తా ఉన్నారు.
మళ్ళీ స్టార్ట్ చేశారు సార్.
ఆ బండును కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మళ్ళీ అక్కడ కూడా వెళ్ళి చూస్తాం, మేము కూడా వెళ్దాం. ఇప్పుడు ఒకసారి అది కూడా మీరు కూడా చూడాలి.
ఎక్కడ వదిలిపెట్టట్లేదు సార్. మొత్తం కట్ట ఎక్కడ కూడా కనిపించదు,
పోవచ్చు కదా ఇప్పుడు అక్కడికి మనం.
పోవచ్చు పోవచ్చు సార్.
వెళ్ళొచ్చు సార్. ఏం లేదు సార్.
ఏ అరసొద్దుమా.
Even అదొక ఇంకోటి నాకు హిస్టరీలో అది.
Okay okay
So that is one observation point. ఏంటంటే మనకి మార్కింగ్ ఉంది, it is not fully buried.
okay
Water still you can face it.
ఇది just one point five meter కింద కుంగింది.
What happens is uh, thousand crores, it takes away the finer particles.
కుంగిరు కానీ
It the final the final particles creates a void in the main soil.
flow ఎక్కువ
So the topsoil sink in that we call a sinkhole. కొన్ని కొన్ని దేశాల్లో అయితే మొత్తం భూమి అంతా కూడా భూమి లోపలికి వెళ్ళిపోతుంది.
కుంగి లోపలికి
ఈవెన్ కడపలో నిన్న some people, farmers, sink holes are forming జరుగుతుంది,
మన దగ్గరే Betamcherla
వేధించదా?
పేపర్లో వచ్చింది.
చెట్టు పైకి లాగుతూ ఉంటే చాలా పెద్ద గుహ లోపలికి వెళ్తుంది.
ఓకే, ఆ ఫోటో ఉదయం నేను చూశాను లోపల
ఆ ఫోటో కూడా
Underground drains that washing away the finer soil, subsidence of the soil.
నుంచి మీరు లోపల
The problem here is the government మనకి ఆ లెవెల్లో ఆ లెవెల్లో వాటర్ ఉంది కాబట్టి it is not big issue.
చూసి ఫోటో అప్పుడు మన వాళ్ళు వీడియో పెట్టినారు, మాకు కలెక్టర్ గారు కూడా చూశారు. అంటే ఏ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ వన్ అండ్ హాఫ్ ఫీటే పెద్దగా అయిపోతుందని మొన్న Budameru జరిగినప్పుడు నుంచి
They should not go beyond that level.
చిన్నగా స్టార్ట్ అయింది, పెద్దగా.
స్టార్ట్ అయిపోయి అందరూ భయపడిపోతున్నారు.
Budameru is a different sir. అదేంటంటే hundred years reconciliation.
okay
Four డేస్లో the cumulative rainfall is five twenty. నేను హైడ్రాలజీ కూడా సిడిఓ కాబట్టి I have taken care of Budameru basin now.
ఓకే Okay
So never it should repeat again. ఏమంటున్నానంటే encroachments అంతా వచ్చేసేసి ఆ వచ్చిన వాటర్ వెళ్ళే దారి లేక it went into the
హెవీ ఎక్కువ హెవీ ఎక్కువ చూశాను, ఎక్కడ లేదు
అంటే ఇప్పుడు ఏంటంటే ఇది CE గారు మీరు ఇప్పుడు చెప్పారు కదా, స్లోలీ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల
అసలు అసలు it is not a dam incident, but still people lost their life. If I neglect this, it will lead to cancer. It is now only a small injury.
yes, ఇప్పుడు దీని Rectification ఏంటి, దీనికి ఎలా చేయాలి?
ఏ రెక్టిఫికేషన్ మాకు
We have to start three boreholes again and see what is happening inside with the axis of the dam and see, uh, we will grout it again.
ఇప్పుడు చేయడానికి సాధ్యం కాదు సమ్మర్లోనే.
Now we have an uh, advanced technology of tomography, electrical resistivity tomography.
ఇప్పుడు ఇప్పుడు చేయొచ్చు, ఇప్పుడు కూడా చేయొచ్చు, ఇప్పుడు కూడా చేయొచ్చు
Yes, with water also I can do.
with white hours also.
And also I can uh, put a geomembrane on the upstream face and prevent any water coming into the sluice.
Okay okay
That is one thing I can do. But it takes some time. But that level is not harmful.
not
Not, not very much harmful.
దీనివల్ల ఇబ్బంది ఇబ్బంది లేదు.
But we have to observe from today.
ఇప్పుడు ఎంత ఉంది కెపాసిటీ మన దగ్గర?
Sir, మనము స్పెషల్ రికమెండేషన్ ఏంటంటే at least two engineers
point యాక్చువల్గా four point
okay, నాకు అర్థమైంది.
continuous షిఫ్ట్లో ఉండి
four point one
okay
they should report me what is the discharge coming into the that drain.
three point three four.
And there is a continuous there is a continuous drain downstream of the At the dam, collecting the water from that point to this point.
four point one త్రీనా ఎంత ఉంది? Okay.
And see any other place also some seepage.
Seepage.
I don't think any other place seepage is there. Only this place is uh, creating the problem from the starting of the work, from beginning of the work.
Identify to this, identify this place.
So we need not worry about the strength of the other portion.
But we have to check once.
We will check. We can, first we have to witness it. It should not be like a jungle. It should be, it should be immediately removed, and uh, that uh, toe drain is to be restored, and you have to install three uh, V notches and give me discharge to the Vijayawada headquarters every day, morning, afternoon, and evening, eight hours.
Yeah.
Okay. If any, and you have to also experiment with different levels of water. And don't just by panic uh, empty the reservoir. You keep it like this, observe what is the discharge coming, increase another one meter. What is the freeboard? Four meters కదా, అక్కడి వరకు కూడా you observe and we will see what is the increasing discharge. And in the meantime,
కూడా above F R L.
మనం immediately we should bring not expert but who can investigate and give us something.
F R L.
Experts ఏముంది నాలా చెప్పిపోతారు, వాళ్ళు చెప్పేస్తారు, మనం పట్టుకుంటాము, మళ్ళా నీళ్లు పెట్టినప్పుడే టెన్షన్ వస్తుంది.
అంతే. అదే అదే
అలా కాదు కావాలి. I want somebody who can give you solution like a geo membrane, how to prevent చేశారు.
ఇవన్నీ తీసి electronics అంతే కానీ మన
అక్కడ కొద్దిగా మట్టి వేసేస్తే అయిపోతుంది, అక్కడ కొద్దిగా మట్టి వేసేయడం కాదు.
ఆ రిపోర్ట్ మనం ద్వారా
అదే
సార్, మీరు ఒక పని చేయండి, కొద్దిగా తెలియదు. ఇప్పుడు
ఇమీడియట్గా staff is
sir,
వాళ్ళు
the problem.
Total ఎలా ఉంది అనేది మనకు కావాల్సింది. ఎందుకంటే ఒక చోట కూలిందంటే ఇంకా అలా అలా కుంగిపోతుంది.
Revetment is only a makeup method. It is only top layer which prevents the erosion of the soil, parting soil because of the wind velocity, wave, wave action.
అంతే, ఇది టెంపరవరీ
టెంపరరీ ఇంతకుముందు చాలా strong గా ఉంది,
But it is very much for
ఉందమ్మా,
కన్సాలిడేషన్ ఉంది. అది స్లోగా లూజ్ అయినప్పుడు ఇష్యూ వస్తుంది అన్నది అన్నారు.
దీన్ని నెగ్లెక్ట్ చేస్తే మీరు అన్నట్టు అది నెగ్లెక్ట్ చేస్తే
నెగ్లెక్ట్ చేయొద్దంటారు. దానికి ఆ రిపోర్ట్ కూడా చేసేసి
compare to
estimation వేయండి. దానికి
this portion is little lower. It is not a one day thing, it is happening for long time.
ఇక్కడ సీపేజ్కి ఇక్కడ రివెట్మెంట్ వన్ మీటర్ దీనికి సంబంధం లేదు.
సంబంధం
ఉంది
మెయిన్
సంబంధం లేదు.
ఉంది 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 don't don't say that.
అది మేడం, మేము పెరగలేదు. అది from past ten ten years నుంచి ఉంది కదా discharge.
I don't agree. I don't agree. As a technical person, I don't
కొన్ని వారు చెప్పనివ్వండి.
వారి వారి టెక్నికల్గా వాళ్ళకు ఉండేటువంటి డౌన్.
I don't agree. There is some drift of the material.
ఇక్కడ మనమేమో, ఒక్క నిమిషం sir, ఇక్కడ మనమేమో మొరటుగా మనం ఇక్కడ దీన్ని బట్టి చెప్తున్నాం.
It is settling. If you neglect it, it will go. Don't <laughs> neglect it. <laughs> May you don't uh, don't declare by superficial thing.
ఆయన ఆయన చెప్పేది ఏంటంటే టెక్నికల్గా వాళ్ళకుండే knowledge ప్రకారము safety దాని కింద వాళ్ళు చెప్తున్నారు.
I know I know the entire cross section కదా.
Front exact location
పైప్ ఎక్కడ ఉన్నది మేడం.
P pipe అక్కడైనా
Pipe line. ఆ పైప్ సెంటర్ పాయింట్
ఆ అలైన్మెంట్
పైప్ సెంటర్ point.
అది ఒక మనకి ఫార్చ్యూన్.
మనకు ఆ లొకేషన్ మనకి తెలుస్తుంది.
ఎక్కడ ఎక్కడ దొరకవు, మనం వెతుక్కోవాలన్నమాట దాన్ని.
లేకపోతే అదంతా కూడిపోయింది కదా సార్. ఈ పైపుని బట్టి వెంట ఈ డైరెక్షన్ లో ఉందని
టోమోగ్రఫీ చేసి అక్కడ ఎక్కడ ఎక్కడ కావిటీ ఉంది,
పూర్వం ఇక్కడ ఉండేది లేదు, ఇది కట్టంతోరికి ఇక్కడ ఉండేది.
ఆ, అదంతా వైడెన్ చేశారు
పూర్వం బాగా చిన్నప్పుడు
ఎలక్ట్రికల్ టోమోగ్రఫీ అని ఉంటుంది.
ఎంత కట్ట ఉండేది.
చిన్నప్పుడు ఇక్కడే ఉండేది మనం.
అంటే ఎలక్ట్రోడ్స్ పెట్టి పాస్ కరెంట్ అనమాట. అది వెళ్ళి అక్కడ సిమెంట్ బాడీ ఉందా, మట్టి బాడీ ఉందా, వాటర్ ఎంత అది వస్తుంది పైనుంచి.
అది వచ్చేస్తుంది మనకు.
కానీ అది లేకుండా మనకి ఇక్కడ లొకేషన్ అయితే ఫిక్స్ అయిపోయింది.
అది, ఆ, ఈ ప్రాంతంలో తీసుకుంటే సరిపోయింది.
Only thing is how to properly grout. అంత ముందు వాళ్ళు శాండ్, మెటల్ అవేవో వేశారు. That is the pervious material, but వెళ్ళిపోతుంది కదా water. If you want it hundred percent water proof, it should be done through epoxies and grout, bentonite grout mix. That is that will be done by C W P L S only. They are experts in that field. అది తీసుకొద్దాం. ఓకే, but don't say that.
ఒక్క నిమిషం మీడియా వాళ్ళ రమ్మని, మీరే మాట్లాడుతూ భయాందోళన పడ్డారు. ఆ భయాందోళనలు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే కలెక్టర్ గారు కానీ మేము కానీ తీసుకునే ఇంజనీర్లు చెప్పిన ప్రకారం ఆ లీకేజ్ అక్కడ కింద ఏదైతే వస్తుందో ఆ లీకేజ్ దాదాపుగా దశాబ్దాల కాలం నుంచి వస్తా ఉంది. ఏదైతే బండి ఇక్కడ కుంగిందో దాని గురించి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని డ్యామ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఇంజనీర్ గారిని కుమార్ గారు వచ్చారు. కుమార్ గారు మీ పేరు కుమార్ గారు వచ్చారు. వారు ఆ డ్యామ్ సేఫ్టీ గురించి కూడా విలేకరులు చెప్తారు. ఒక్కసారి వినండి, కొద్దిగా మీద పడకండి.
అందరికీ నమస్కారము. నా పేరు రత్నకుమార్. నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి స్టేట్ డ్యామ్ సేఫ్టీ
బండి ఆఫ్ చేయమను బా.
ఆఫ్ చేయమని చెప్పండి.
ఆర్గనైజేషన్ అంటే డ్యామ్స్ అందరికీ సంబంధించిన రక్షణాత్మకమైన వ్యూహాల కోసం ఉన్నటువంటి ప్రత్యేక విభాగము, దానికి అదే ఉన్నాను.
బండి ఆఫ్ చేయమను అది.
తర్వాత హైడ్రాలజీ అండ్ నిర్మాణానికి కూడా సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్ కూడా చీఫ్ ఇంజనీర్గా మూడు విభాగాలు నిర్వహిస్తున్నాము. రాత్రి మనం మినిస్టర్ గారు, తర్వాత అడ్వైజర్ వెంకటేశ్వరరావు గారు నార్త్ కోస్ట్లో టూర్ వెళ్ళారు. వెళ్ళినప్పుడు నేను వేరే విషయం మీద ఫోన్ చేస్తే వారు ఆందోళన పడుతూ, సీఎం గారు ఇట్లా ఆందోళన పడుతున్నారు ఇక్కడ, ఆయన గురించి నేను కూడా అక్కడ సరిగ్గా మనకి ప్రాపర్ ఫీడ్బ్యాక్ లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పంగానే నేను వెళ్తాను సార్ అని చెప్పేసి అప్పుడు మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి బయలుదేరి రాత్రి కల్లా పన్నెండు గంటల కల్లా రావడం జరిగింది. So it is our duty, we are doing. ఈ మనకి we are specialist in this kind of ఇవి ఇవి చాలా వస్తూ ఉంటాయి. వీటి గురించి మనం పెద్దగా ఆందోళన పడక్కర్లేదు. ఇది ఏంటంటే వాటర్ వాటర్ ఉన్నప్పుడు మనకి ఒక ఎలా పోల్చొచ్చు అంటే, ఒక వెసల్లో మనం నీరు లేవనుకోండి, దానికి ఉన్నటువంటి చిల్లులు కానీ మీకు కనపడవు. ఒక టైర్లో గాలి పెట్టలేదనుకోండి, దానికి ఉన్నటువంటి కన్నాలు మీకు కనపడవు. అలాగే ఒక డ్యాంలో కూడా నీళ్లు పెట్టినప్పుడే దానిలో ఎక్కడన్నా చమరింపు కానీ అవి రావడం సహజమే. దాన్ని మనం ఏ విధంగా తగ్గించుకుని దాన్ని స్ట్రెంథన్ చేసుకుని వంద సంవత్సరాల పాటు ఉండేలా చేయడమే ఈ డ్యామ్ సేఫ్టీ అనేది. ఇది భారతదేశంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా Dam Safety Act twenty twenty one అనేది పాస్ చేసింది. దీన్ని బట్టి ఎవరు కూడా, ఏ ఇంజనీర్ కూడా they should not neglect the duty and protect the dam. If any dam under whose Supervision the dam is there. అది ఫెయిల్ అయితే కనుక వాళ్ళకి rigorous imprisonment of two years ఉంటుంది. కాబట్టి ఇది అంత తేలిక విషయం కాదు. అది మన సీఎం గారు కూడా చాలా ఆందోళన పడింది కూడా. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇదివరకులా కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అన్నీ కూడా ఎక్కడైనా డ్యామ్ ఇన్సిడెంట్ వస్తే కనుక వచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ ఇది తప్పకుండా మనము తగ్గించవచ్చు. దీన్ని ఏ విధంగా చేయాలి అనే దానికి ప్రణాళికలు వేయడానికి మాత్రమే నేను వచ్చాను. ఇది వచ్చి నేను ఒక ఈ ఈ డ్యామ్ మనకి వాటర్ వల్ల ప్రస్తుతం ఏమీ ప్రమాదం లేదు. దీన్ని రాబోయే ఒక నెల రోజుల్లోనే దీన్ని పూర్తిగా అరెస్ట్ చేసి దీన్ని పూర్తిగా hundred percent zero out output వచ్చేలాగా మేము చేయగలము, చేస్తాం కూడా. కాబట్టి ప్రజలెవరు కూడా ఆందోళన పడద్దు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ డ్యామ్ సేఫ్టీ ఉంది కాబట్టి వీరందరూ కూడా ఎవరు కూడా అందరూ కూడా ఆన్సరబుల్ కాబట్టి ఆఫీసర్స్ అందరూ కూడా, కాబట్టి ఎవరు కూడా దీని గురించి చింతించొద్దు, మేము అందరూ చూసుకుంటామని మన మినిస్టర్ గారికి కానీ కలెక్టర్ గారి మేడం గారికి కానీ నేను విన్నవించుకుంటున్నాను. అంతే.
ఈ గండి పడినప్పుడు స్థానిక అధికారులు ఎవరు కూడా పట్టి పట్టించుకోలేదు సార్ అసలు.
గండి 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 అంటే ఏంటి?
అది ఆ, కుంగిపోయింది సార్.
గండి కాదమ్మా అది. గండి అంటే ఏంటి? గండి అంటే ఏమి?
స్థానిక అధికారులు అసలు పట్టించుకోలేదు సార్ దానికి.
గండి అంటే ఏమి? గండి అంటే చెప్పు నువ్వు ఏంటి?
గండి అంటే హోల్ పడడం సార్.
హోలు పడ్డం గండి కాదు.
ఆ.
గండి అంటే వాటర్ పొర్లిపోయి అక్కడ ఉన్న వాటర్ మొత్తం బయటికి పోతుంటే
అవునవును సార్, బయటికి రావడం ఎక్కువ వాటర్
అన్నీ నువ్వే చెప్తే ఎట్లా?
దాన్ని గండి.
క్వశ్చన్ వేసినావు, ఆన్సర్ చెప్పినారా? మీరు బెదిరిస్తారేమి?
కుంగిపోయింది కదా సార్.
సార్, కుంగిపోయింది.
కుంగిపోయినప్పుడు అధికారులు సంబంధిత
అది గండి కాదబ్బా ఇది.
స్థానిక అధికారులు అసలు రాలే రాలేదు సార్.
ఇది సార్ చెప్పారు కదా, సార్ ఆల్రెడీ చెప్పారు కదా, ఇది ఈ డ్యామ్ నిర్మించినప్పుడే ఇది రాజులు మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం అది.
కనీసం అంటే ఫైవ్ అవర్స్ వరకు ఎవరు అధికారులు కనపడలేదు సార్.
ఇది తమ్మ తిమ్మరాజు ట్యాంక్.
తిమ్మరాజు.
దీని పక్క పాలేరు అది లేదు, కానీ తిమ్మరాజు ట్యాంక్ నాలుగు వందల ఎకరాలకి ఆ రాజులు నిర్మించింది ట్యాంక్ ఇది తిమ్మరాజు గారు. అప్పుడు రెండు స్లూయిస్లు ఉన్నాయి. అలాగే మనకి దాని పేరు గుండ్లకమ్మ మీద కూడా మనకి ఏం ట్యాంక్, ఖమ్మం ట్యాంక్ లో కూడా రెండు స్లూయిస్ ఉంటాయి. ఒక బ్యారెల్ లాగా వేసి అది కనుక నిండితే ఐదేళ్ల పాటు సరిపోయేది అనమాట అక్కడ. ఇక్కడ కూడా అలాంటిదే. ఇక్కడ ఏంటంటే ఆ రాజుగారు ఇక్కడ ప్రజల యొక్క ఉపయోగం కోసము నాలుగు వందల ఏళ్ల క్రితం చేసిన దాన్ని మనము ఈ శివరామ శ్రీరామకృష్ణ గారు అనే ఇంజనీర్ గారు ఈ ఇంటర్ ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్ కృష్ణాలయంలో ఎక్కువ ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు పెన్నా నదిలోకి తీసుకువెళ్ళడానికి ఏర్పాటు చేసిన లింక్ అనమాట ఇది. అందువల్ల రైజ్ చేయడం జరిగింది. ఆ రైజ్ చేసినప్పుడు ఆ లోపల కన్నం ఉంది, ఆ కన్నాన్ని మనం ప్లగ్ చేసాం. ఆ ప్లగ్ చేసినప్పుడు కూడా మనకి ఏమవుతుంది, సిమెంట్ అది కొన్నాటికి కొద్దిగా వీక్ అయ్యి కొద్దిగా చెమరింపు వస్తుంది కదా, అట్లాంటిదే మీరు చూస్తారు. వీళ్ళు చెప్పింది ఏంటంటే ఆ డిశ్చార్జ్ మొదటి నుంచి ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. కానీ ఈ రోజు ప్రజలు గుర్తించడం వల్ల, ప్రజల్లో అవేర్నెస్ పెరగడం వల్ల మనం అందరం కలిసి పనిచేసుకుంటున్నాం.
వచ్చింది వచ్చింది.
ఇప్పుడు ఒక ప్రత్యేక ఆర్గనైజేషన్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఉంది, మీరు ఎందుకు ఇంకా వరి అవ్వక్కర్లేదు.
ఏ
ఓకే, మేము హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ కూడా నేను ఈరోజు సభాముఖంగానే ఇక్కడగా చెప్తున్నాను, మీకు ఒక్క ప్రాణం కూడా ఎవరికి ఇబ్బంది రాదు.
ఒకటి
ఇది మంచి టైంలోనే ప్రజల అవేర్నెస్ వల్ల ఇది అందరి దృష్టిలో డిస్కషన్కి వచ్చింది. దీన్ని ఇక్కడితో ఆపకుండా వీల్ సాల్వ్ the issue.
ఒక్కటి మీరు ఏదైతే చెప్పారో అధికారులు స్పందించలేదనే మాట వాస్తవం.
లోకల్ తీసండి అయ్యా కొంచెం నువ్వు కనపడని.
ఎందుకు స్పందించకపోయేటప్పటికీ నేను ఎస్సీ గారు ఈ గారితో కూడా మాట్లాడడం, వైజాగ్ నుంచి మాట్లాడాను. వాళ్ళందరూ కూడా అక్కడ ఏదో పని మీదనో ఇక్కడ లేరు కొంతమంది స్టేషన్లో. మళ్ళీ కలెక్టర్ గారు కూడా చెప్పారు, లేటుగా రావడం జరిగింది. అక్కడ ఫోర్ అవర్స్లో మళ్ళీ కొంతమంది వచ్చారు. వారి మీద కూడా ఎవరైతే ఇక్కడ అశ్రద్ధ చేశారో వారి మీద చర్య కూడా తీసుకోవడం జరిగింది. నేను విలేకరులకు ఒక్కటే కోరుకుంటాను, మీరు అసలు మీరు చేయడం వల్ల ఒక రకంగా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మీరు చేయడం ఏంటంటే ఇక్కడ ప్రాధాన్యత ఇక్కడ జరిగిన దానికంటే కూడా ఎక్కువ చెప్పడంతో ప్రజల్లో భయాందోళన ఉంది. దానివల్ల ఏమవుతుందంటే కొంతమంది మొన్న మొన్న ఇక్కడ విజయవాడలో జరిగినటివి కానీ అటు కానీ దానివల్ల మాకు కూడా జరుగుతుందో అనేటువంటి, దయచేసి మీరు వాస్తవాలు చెప్పండి. గండి పడడం వేరే, ఆ లీకేజీకు ఈ గండికి లేదని మీకు విలేకరులకు, అవుకులో పనిచేసే ప్రతి విలేకరులకు తెలుసు. మీరు పొద్దున లేసి మీకు పొలాలు ఉన్నాయి పక్కన, వాళ్ళు అన్నారు మా సోదరులంతా పక్కన, అందరికీ తెలుసు ఆ నీళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నాయి ఏం కథ, మా అయ్యగారికి అందరికీ తెలుసు.
సీపేజ్ వాటర్ ఫస్ట్ నుంచి వస్తుంది సార్ అది.
ఈడ గత ఇరవై ఏళ్ళ నుంచి ఆ మట్టి ఒక్కటి కుంగేటప్పటికే కొద్దిగా కిందికి వచ్చింది.
ఎందుకంటే నేనే
అది ఏదైనా మనం జారి పడడానికి కాలు ఇరగడానికి వారు ఉందా?
ఎందుకంటే నీళ్ళు
జారి పడితే ఎట్లుంటుంది, కాలు ఇరుగుతుంటుంది. మీరు కాలు ఇరిగిపోయింది సార్ అంటున్నారు ఆయన, అదే అందుకే మీకు గట్టిగా చెప్తున్నాడు కాలు ఇరగడానికి.
అవును, అది wrong wrong
కాబట్టి ప్రజలు ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. డ్యామ్ సేఫ్టీ ఆఫీసర్ గారు వచ్చారు, కలెక్టర్ మేము ఉన్నాము. దీనికి నివేదికలు పంపించి దీనికి అనుగుణంగా మళ్ళీ చర్యలు ఏం తీసుకోవాలో తీసుకొని నెక్స్ట్ సీజన్ కూడా ఇలాంటి ఇబ్బంది లేకుండా
not more than one month will will complete it.
నెల లోపలనే కంప్లీట్ చేస్తామని డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన రవికుమార్ గారు చెప్తున్నారు. కాబట్టి భయాలు ప్రజలు చెప్పకండి. ఇక్కడ పంటలకు కానీ ఎవరికి కానీ ఎలాంటి నష్టం తీసుకోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, మంత్రి యనమల రామకృష్ణుడు ఆయన ఎవరిని నిద్రపోయాడు, ఈయన కూడా లేకుండా మధ్యాహ్నం పంపించారు.
సీఎం గారే లేపారు
అంతకుముందు
నిమ్మల నిమ్మల
మమ్మల్ని.
ఇప్పుడు కాదు, ఇంతకుముందు ఈ రోజు ఇప్పుడు ఇంత నిన్న
రాము.
నిన్న జరిగిన సీఎం గారు పంపించారు.
అదే సీఎం గారు ఇక్కడ పంపించి చేయడం జరిగింది. ఇక్కడ చర్యలు కూడా తీసుకుంటున్నాము.
ఆయన సీఎం మన అడ్వైజర్ గారు లేరు కాబట్టి నేను వెంకటేశ్వరరావు లేరు.
అడ్వైజర్ వెంకటేశ్వరరావు లేడు లేడు కాబట్టి ఇక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రావు. కాబట్టి ప్రజలందరూ కూడా క్షేమంగా ఉంటారు. కాబట్టి ఈ వాస్తవాలు చెప్తా ఉన్నాము, అవాస్తవాలు నమ్మకండి. ఏవి కూడా ఏవైతే పుకార్లు పుట్టించి కానీ ఏమైనా చేసి నమ్మొద్దని చెప్పి ప్రజలు చెప్తారు. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం. Thank you thank you so much.